Pecularism ఇది ఉద్దేశం. ఏకం సత్విప్రా బహుధా వదంతి. ఒకే పరమార్థ సత్యాన్ని విజ్ఞులు బహువిధాలుగా వర్ణిస్తారు అని అనాదిగా భారతీయుల నమ్మిక. ఏ యథేమాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. నన్ను ఎవరు ఏ విధంగా సేవిస్తారో వారిని నేను అదే విధంగా అనుగ్రహిస్తాను. మానవులు అన్ని వైపుల నుంచి వచ్చి చేరేది నన్నే అన్న గీతాచార్యుడు భరతజాతికి జగద్గురువు. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. ఏ దేవుడికి నమస్కారం చేసినా అది సర్వదేవాత్మకుడైన కేశవుడికే చెందుతుంది అని మనసా వాచా నమ్మే ఈ దేశవాసులకు వేరే దేవుడిని ఆరాధించే అన్యమతాల పట్ల ఆదరమే తప్ప వైమనస్యం ఏనాడూ లేదు. వేల సంవత్సరాలుగా ప్రపంచంలో అణిచివేతకు గురైన యూదులకు, పార్సీలకు, క్రైస్తవులకు, ఇంకా అనేక మతాల వారికి హిందూ దేశమే ఆశ్రయమిచ్చి అక్కున చేర్చుకుంది. తమ మత వ్యాప్తి కోసం వచ్చిన క్రైస్తవ, మహమ్మదీయ ప్రచారకులను ఇక్కడి రాజులు స్వాగతించి సకల సదుపాయాలు సమకూర్చి ప్రోత్సహించారే తప్ప ద్వేషించలేదు. లెక్కలేనన్ని మతభేదాలు, సాంప్రదాయాలు, పరస్పర విరుద్ధ ఆధ్యాత్మిక వాదాలు, ఆరాధనా పద్ధతులు, సిద్ధాంతపరమైన తీవ్ర సంఘర్షణలు ఎన్ని ఉన్నా ఇతర దేశాలలో వలె మతం పేరిట సామూహిక జనసంహారాలు, జనపదాల నాశనాలు, స్త్రీ బాల వృద్ధుల సజీవ దహనాలు, మూకుమ్మడి మానభంగాలు మనకు తెలిసిన వేల సంవత్సరాల చరిత్రలో హిందూ దేశం ఏనాడూ ఎరుగదు. వేరే దేశాల్లో వేరే మతాల వల్ల అంతులేని ఘాతుకాలు, ఊచకోతలు జరిగాయి కాబట్టి ఈ దేశంలోనూ హిందూ మతం సైతం అలాంటి పైశాచిక అకృత్యాలకు పాల్పడే ఉంటుందని ఊహించుకొని జరగనివి జరిగినట్టుగా అబద్ధాలు అల్లి వాటిని అక్షర సత్యాలుగా ప్రచారం చేసే మెకాలే మార్కు కుహనా మేధావులకు చరిత్ర తెలియదు. చిత్రమేమిటంటే ప్రపంచానికి మత సామరస్యాన్ని నేర్పిన హిందూ మతం వల్ల ఇండియాలో అన్యమతస్థులకేదో పుట్టి మునగనున్నట్టు లోకాన్ని నమ్మించటానికి విదేశీయ మతశక్తులు, దేశంలోని వాటి తైనాతీలు 1-2 శతాబ్దాలుగా నానాగడ్డి కరుస్తున్నాయి.
విదేశీ పాలన పోయి స్వాతంత్ర్యమనబడేది వచ్చాక ఈ అబద్ధాల వ్యాప్తి తగ్గకపోగా మరింత ముమ్మరమైంది. భారతీయత, భారతీయ సంస్కృతి, వాటికి మూలకందమైన సనాతన ధర్మం పట్ల కనీసపు ఎరుక లేకుండానే డిస్కవరీ ఆఫ్ ఇండియాను రాసిన మిడిమిడి జ్ఞాని స్వతంత్ర భారతావనికి తొలి ప్రధాని అయ్యాక ధర్మం మీద, ఈ దేశపు ప్రాచీన మతం మీద దుర్మార్గపు దాడులు తీవ్రతరమయ్యాయి. భారతీయత మూలాలనే పెకిలించి హిందూ దేశంలో హిందువులనే పరాయివాళ్లుగా దిగజార్చే అమానుష అన్సెక్యులర్ దుర్నీతికి పెట్టబడిన పేరు సెక్యులరిజం. కుహనా లౌకికవాదం ఈ దేశానికి చేసిన చెరుపు గురించి, మైనారిటీల మతాలను నెత్తిన పెట్టుకొని అతి ప్రధానమైన మతాన్ని అణగదొక్కడం వల్ల జాతికి వాటిల్లిన హాని గురించి ఎందరో మేధావులు, ఎంతోమంది పెద్దలు 60-70 ఏళ్లుగా మాట్లాడుతూనే ఉన్నారు. ప్రభుత్వాల, పాలక వర్గాల, రాజకీయ పార్టీల సూడో సెక్యులర్ పోకడలను, ప్రజాహితంపై వాటి దుష్ప్రభావాలను జాతీయవాదులు, ప్రజాస్వామ్య హితైషులు ఎప్పటికప్పుడు తెగనాడుతూనే ఉన్నారు. వికృత విధానాలపై న్యాయ పోరాటాలు, ప్రజాందోళనలు సాగిస్తూనే ఉన్నారు. సెక్యులరిజం ముసుగులో సెక్యులర్ మూలతత్వాన్నే దెబ్బతీసే విపరిణామాలపై గ్రంథకర్తలు, మీడియా వ్యాఖ్యాతలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు సమయం వచ్చినప్పుడల్లా గళమెత్తుతూనే ఉన్నారు. అంతవరకు సంతోషమే. కానీ మొత్తంగా సింహావలోకనం చేస్తే మన రాజకీయ, సామాజిక మేధావి వర్గాల దృష్టి ప్రధానంగా ఆయా విపరిణామాల మీదే తప్ప వాటికి మూలమైన అసలు మోసాల మీద అంతగా పడటం లేదన్న అభిప్రాయం కలుగుతుంది. రాజకీయ వ్యవస్థ.
Sample complete. Ready to continue?